హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇంట్లో వెజిటేబుల్స్ అయిపోతే మీరు ఏం వంట చేస్తారు? ప్రజెంట్ మా ఇంట్లో వెజిటేబుల్స్ అయితే ఏమీ లేవండి. ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుంటుంటే పిల్లలు పులిహోర చేయమని అడిగారు. సరే అని స్టార్ట్ చేశాను. చూస్తున్నారుగా, రండి నేను చేసే పులిహోర ఎలా ఉందో చూసేయండి. ముందైతే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసాను. ఒక 10 వరకు మిరియాలు కూడా వేసాను. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు, నానబెట్టిన శనగపప్పు అన్నీ వేయాలండి. అన్నీ వేసి బాగా వేగే వరకు వేయించాలి. పోపంతా చాలా బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. వావ్, చూడండి అప్పుడే నాకైతే పోపు స్మెల్ వచ్చేస్తుందండి. సో ఇప్పుడు ఇవన్నీ వేగాయి కదా, ఇవన్నీ వేగిన తర్వాత మనం కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఇందులో పసుపు కాస్త ఎక్కువైతేనే చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకోవాలి. నాకైతే చింతపండు పులిహోర అంటే చాలా ఇష్టం అండి. నిమ్మకాయ పులిహోర కన్నా చింతపండు పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ బాగా చక్కగా వేగిపోయాయి. సో మనం ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకుంటున్నాం చూడండి. నేనైతే చింతపండును ఒక పావు గంట ముందే నానబెట్టుకున్నానండి. చక్కగా రసం తీసుకున్నాను. మళ్ళీ మనం ఇందులోనే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కాసేపు దీన్ని మరిగించుకుందాం ఫ్రెండ్స్. చింతపండు అంటే పులుపు కదండి, ఉప్పు కాస్త ఎక్కువగానే పడుతుంది ఇందులో. సో చూసుకోండి, టేస్ట్ చూసి సరిపోయేంత ఉప్పు వేసుకుంటేనే ఇది టేస్టీగా ఉంటుంది. ఒకవైపు రైస్ కూడా రెడీ అయిపోతుందండి పులిహోరలోకి. ఓకే, ఇదైతే మరుగుతూ ఉంటుంది. ఈ లోపు రండి మా పిల్లల్ని చూడండి ఎలా అల్లరి చేస్తున్నారు. అందరూ కోతులేనండి బాబు. ఆ ఎగురుతూ అల్లరి చేస్తున్న కోతి ఉంది చూసారా, అది నీహా. ఆ ఎల్లో డ్రెస్ వేసుకున్న కోతి varshya. నీహా అల్లరికి ఫ్రస్ట్రేట్ అవుతున్నాడే ఆ మగ కోతి పేరు Pandu. వీళ్ళ అల్లరి భరిస్తూ కూడా పక్కన సిన్సియర్గా రాసుకుంటుంది చూసారా, ఆ మంచి కోతి పేరు lucky. మొత్తానికి అందరూ కోతులేనండి బాబు. చూడండి అల్లరి ఎలా చేస్తుందో. వాళ్ళ అన్నయ్యనైతే ఒకటే విసిగిస్తూ ఉంటుందండి బాబు. ఇప్పుడైతే ఇక్కడ 4 కోతులే ఉన్నాయి, ఇంకా 2 kotulu ఊరెళ్ళాయండి. సో ఇప్పుడు పులిహోర అయితే రెడీ అవుతుంది. చూడండి మనకి పులిహోర అయితే ఎంత చక్కటి స్మెల్ వస్తుందో. టోటల్గా ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అన్నం చల్లార్చుకుని ఎంచక్క పులిహోర కలుపుకుందాం రండి.
అన్నం బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఈ పులిహోర కలుపుకోవాలండి. వేడిగా ఉంటే అంత టేస్టీగా ఉండదు. ఫ్రెండ్స్, ఎలాగూ మన పిల్లలకందరికీ స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదండి. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి, ఇంకా కాస్త ఊపిరి తీసుకోవచ్చు, అల్లరి తగ్గింది అనేలోపే ఇంకా వాళ్ళని పొద్దున్నే నిద్ర లేపాలి, వాళ్ళని హడావుడిగా రెడీ చేయాలి, వాళ్ళకి టిఫిన్లు పెట్టాలి, స్నాక్స్ బాక్సులు పెట్టాలి. అబ్బబ్బా, ఇంకెన్ని పనులు ఉన్నాయండి మన అమ్మలకి. ఇలా మనం పులిహోర చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి కూడా ఇబ్బంది లేకుండా, టైం లేకపోయినా, ఏదైనా కర్రీ చేసుకునే వీలు లేకపోయినా ఈ పులిహోర కాస్త అన్నంలో కలిపించామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఫైనల్గా పులిహోర కలపడం అయితే పూర్తయిపోయిందండి. అబ్బా చూడండి ఎంత బాగుందో కదా. పిల్లలైతే ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నారు. It's tasting time. ప్లేట్లో వేసిస్తాను అన్నా కూడా వినట్లేదండి. చూడండి పిల్లలు మా చేతుల్లో పెట్టు, మా చేతుల్లో పెట్టు అని అక్కడే కూర్చున్నారండి. ఈ పుల్ల పుల్లటి పులిహోర మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందని చెప్పారండి. చూడండి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. Please support my channel and please subscribe my channel. Thanks for watching and please watch all my videos. Thank you.